నమస్తే ఫ్రెండ్స్, నా పేరు శ్రీనాథ్. ఎలా ఉన్నారు? అండ్ NAD+ అనేది లివర్ సమస్యలకి ఏ విధంగా ఇది ఉపయోగపడుతుంది అనేది మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకుందాం my dear friends. Okay, so ఇది NAD+ అండి. ఆల్రెడీ మనం మార్కెట్లో సప్లై చేస్తున్నాం. Two thousand one hundred plus ఒక hundred shipping charges, two thousand two hundred రూపీస్కి సిక్స్టీ క్యాప్సూల్స్ ఇస్తున్నాము. And four thousand nine hundred and ninety nine rupees is the M R P of this product అండి. ఓకే, సో ఎంటర్ అయిపోదాం సబ్జెక్ట్లోకి, తెలుగులో మాట్లాడుకుందామండి complete information. Right, so NAD plus మరియు లివర్ ఆరోగ్యం. ఓకే, సో NAD+ అనేది మనకు తెలిసిందే, నికోటినమైడ్ అడెనైన్ డైన్యూక్లియోటైడ్ లివర్ ఆరోగ్యానికి చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే లివర్ మన శరీరంలో అత్యధికంగా పనిచేసే అవయవాల్లో ఒకటి. రైట్, లివర్‌కు NAD+ ఎందుకు అవసరం అంటే లివర్‌లో NAD+ ఈ పనులు అవసరం చేస్తుంది. ఏంటి? శక్తిని ఉత్పత్తి చేస్తుంది. రైట్, విష విష పదార్థాల డిటాక్సిఫికేషన్, టాక్సిన్స్ని డిటాక్సిఫై చేస్తుంది. కొవ్వు మెటబాలిజం అంటే కొవ్వును కరిగిస్తుంది. లివర్ కణాలు మరమ్మతులు. ఓకే, లివర్కి ఏదైనా సమస్యలు, దానికి సంబంధించినటువంటి సెల్స్ ఏదైనా డ్యామేజ్ అయిందంటే దాన్ని రిపేర్ చేస్తుంది. అండ్ వాపు తగ్గింపు, యాంటీ ఇన్ఫ్లమేషన్ అంటాం, అంటే వాపు ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. అండ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ నివారణ. ఓకే, ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడం జరుగుతుంది ఈ NAD+ మనం వాడుకోవడం స్టార్ట్ చేస్తే. ఓకే, NAD+ తక్కువగా ఉంటే లివర్ నష్టం వేగంగా పెరుగుతుంది. అఫ్కోర్స్ మన బాడీలో ఎప్పుడైతే NAD+ levels తగ్గి తగ్గి ఉంటాయో లివర్ సమస్యలు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. లివర్ సమస్యలపై NAD+ ఎలా పనిచేస్తుంది అంటే ఫ్యాటీ లివర్ అంటాం. ఫ్యాటీ లివర్ అంటే non alcoholic fatty liver disorder కావచ్చు, డిసీజ్ కావచ్చు, and alcohol fatty liver disease అంటాము. ఓకే, సో ఇది ఏంటంటే ఇది NAD ప్లస్లో అత్య అత్యధిక సంబంధం ఉన్న సమస్య అంటారు. ఓకే, సో NAD+ తక్కువగా ఉంటే ఏం జరుగుతుందంటే లివర్లో కొవ్వు పేరుకుపోతుంది. అఫ్కోర్స్ కొవ్వు అనేది పేరుకుపోయే అవకాశాలు అయితే ఉంటాయి. మైటోకాండ్రియా పనితీరు తగ్గుతుంది. లివర్లో ఉన్నటువంటి సెల్స్లో ఉన్నటువంటి మైటోకాండ్రియా, సెల్లులో ఏముంటుందండి? మైటోకాండ్రియా ఉంటుంది. ఆ మైటోకాండ్రియా లెవెల్ అది పనితీరు తగ్గిపోతే ఏం జరుగుతుంది? లివర్కి సంబంధించినటువంటి డిసీజెస్ are disorders వచ్చే అవకాశం అయితే ఉంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. చూడండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే సెన్సిటివిటీ అంటాం అనమాట. ఇన్సులిన్ అనేది మన బ్లడ్లోకి కలవాలి అంటే అది స్లోగా కలవాలి. ఏకదమ్ జబక్కని కలిపే కలిసేసింది అనుకోండి, ఏమవుతుందంటే డయాబెటీస్ వచ్చేస్తుంది. ఓకే, చక్కెర వచ్చేసినట్టు అనమాట. ఓకే, సో ఆ ఇన్సులిన్ ఏదైతే ఉందో చాలా మెంబర్స్ మీకు తెలిసిందే, ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పర్ఫెక్ట్గా మన బాడీకి తగిన మోతాదులో ఎప్పటికప్పుడు మనం పని చేసే కొద్దీ ATP ఇలా కన్వర్ట్ అయ్యి మన ఎనర్జీ అనేది కావాలి. అది లివరు ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఓకే, సో NAD+ ప్రయోజనాలు చూద్దామండి. So S I R T one and S I R T three activation, ఇవి ఎంజైమ్స్ అంటామండి, మన బాడీలో ఉన్నటువంటి ఎంజైమ్స్. ప్రతి ఒక్క like part of the body ఏది తీసుకున్నా కూడా ఈ ఎంజైమ్స్ అతి ముఖ్య పాత్ర పోషిస్తుంది. మనని దీన్ని కంట్రోల్ చేయాలంటే ఏం కావాలంటే NAD+ అవసరం అవుతుంది. ఓకే, సో యాక్టివేషన్ బాగా కావాలంటే it required NAD plus. కొవ్వు దహనం పెరుగుతుంది అంటే కొవ్వును తగ్గించడం జరుగుతుంది. ఏంటి NAD+ ప్రయోజనాల గురించి మనం మాట్లాడుతున్నాము. కొవ్వును కరిగడం కావచ్చు, లివర్ ఫ్యాట్ తగ్గి తగ్గుతుంది, లివర్ ఫ్యాట్ తగ్గించడం కావచ్చు, షుగర్ మెటబాలిజం మెరుగుపడుతుంది. అంటే గ్లూకోజ్ అనేది మెటబాలిక్ యాక్టివిటీ పరంగా చూసుకుంటే మనము దాని పనితీరు బాగా మెరుగుపడుతుంది. అండ్ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగకరం. Okay, so my dear friends, ఇప్పుడు చూద్దామండి మద్యం వల్ల వచ్చే లివర్ సమస్యలు. ఆల్కహాల్ మెటబాలిజం సమయంలో NAD+ వేగంగా తగ్గిపోతుంది. ఎవరైతే బాడీని టాక్సిఫై చేస్తారో, లైక్ ఆ మందు తాగడం, మద్యం సేవించడం కావచ్చు, ధూమపానం కావచ్చు, ఇక ఎన్నో తీసుకోండి, ప్రతిది కూడా మన లివర్ మీద. అంటే లివర్ ఏంటి అండి, కిడ్నీ అంటే ఫిల్టర్ చేస్తుంది, బట్ లివర్ ఏం చేస్తుంది, టాక్సిన్స్ని క్లియర్ చేస్తుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక ఫుల్ తాగాడు అనుకోండి, ఆ లివర్ పనిచేయడం తగ్గిపోతుంది. ఎందుకు? ఈయన సేవించినటువంటి ఏదైతే ఆల్కహాల్ ఉందో, ఎంత వాటర్ మిక్స్ చేసినా ఏది చేసినా ఆ లివర్లో ఆ లివర్ మీద లోడ్ పడుతుంది. ఆ లివర్ ఎంతవరకు తట్టుకుంటుంది my dear friends? ఈయన గ్లాసులకి గ్లాసులు పోస్తూ ఉంటే అది మొత్తం ఫిల్టర్ చేసి ఏదైతే ఆ ఆల్కహాల్ని ఫిల్టర్ చేసి సైడ్కి పంపించాలన్నమాట, టాక్సీ టాక్సిన్స్ అన్నింటినీ కూడా. అప్పుడు ఏమవుతుంది, లివర్ దాని పనితీరు కోల్పోతుంది. సో that ఆడికి కమింగ్ డేస్లో ఎన్నో వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే, సో కాబట్టి కొంచెం మ్యాక్సిమం తగ్గించాలి మద్యపానము, లైక్ you know, ఎందుకంటే డైరెక్ట్గా అది లివర్ మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి, రైట్. యా, ఫలితంగా ఆక్సిడేటివ్ స్ట్రెస్ మన బాడీలో పెరుగుతుంది, వాపు అంటే ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది, అండ్ ఫ్యాటీ లివర్, హైపర్టే హైపర్టెసిస్ కావచ్చు, సిరోసిస్ కావచ్చు, అంటే ఇక చర్మ వ్యాధులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రావడానికి కారణాలు అయితే అవుతాయి. ఓకే, NAD+ పునరుద్ధరణ వలన అంటే ఎప్పుడైతే మీరు బాడీలో NAD+ అనేటువంటి కోఎంజైమ్ని డెవలప్ చేయడం ద్వారా, బాడీలో ఉత్పత్తి చేయడం ద్వారా లివర్ డ్యామేజ్ తగ్గుతుంది, ఆల్కహాల్ వల్ల వచ్చే స్ట్రెస్ తగ్గుతుంది, లివర్ సెల్ రికవరీ మెరుగుపడుతుంది. ఇది ఏదైతే ఈ చండాలం ఏదైతే చేశామో, ఎప్పుడైతే NAD+ తీసుకోవడం స్టార్ట్ చేస్తే దాని మీద డైరెక్ట్గా పనితీరు పెంచి ఆ కొవ్వుకు అంటే లివర్కి సంబంధించినటువంటి ఫ్యాట్, బ్యాడ్ ఫ్యాట్ని తగ్గించి, తర్వాత ఇంకా ఏ బెనిఫిట్స్ ఉన్నాయన్నీ కూడా మనం చదివాము. ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఓకే, సో NAD+ పునరుద్ధరణ వల్ల డ్యామేజ్ జరిగి, okay of course NAD+ పునరుద్ధరణ వల్ల లివర్ డ్యామేజ్ తగ్గుతుంది, ఆల్కహాల్ వల్ల వచ్చే స్ట్రెస్ తగ్గుతుంది, లివర్ సెల్ రికవరీ పెరుగు మెరుగుపడుతుంది. ఓకే, సో తర్వాత ఏంటి బస్, యా లివర్ వాపు, హెపటైటిస్ లాంటి పరిస్థితులు. ఓకే, లివర్లో దీర్ఘకాలిక వాపు నష్టాన్ని పెంచుతుంది. ఏంటి, ఎప్పుడైతే మన బాడీలో NAD+ లేకపోవడం ద్వారా NAD+ చేసే పని ఏంటంటే వాపు తగ్గించడం, డిఎన్ఏ రిపేర్కు సహాయము, తర్వాత ఇమ్యూన్ బ్యాలెన్స్ మెరుగుపరచడం కావచ్చు. ఇలాంటివన్నీ కూడా బెనిఫిట్స్ NAD+ తీసుకోవడం జరుగుతుంది. ఓకే, తర్వాత వైరల్ హెపటైటిస్కి ఇది మందు కాదు, కానీ సహాయక పాత్ర మాత్రమే. My dear friends, చాలా మెంబర్స్ అంటారు ఇది మందా, తగ్గుతుందా, కరెక్ట్గా చెప్పు, నిజంగా చెప్పు, నేను డబ్బులు పెట్టి కొనాలనుకుంటున్నా, చెప్పు చెప్పంటారు. ఇది కాదు బస్, ఏది కూడా డైరెక్ట్గా ఇక్కడ మనం సప్లిమెంటేషన్ ఏంటంటే డైరెక్ట్గా ఏది కూడా అటాక్ చేయదండి, because we are giving a supplement. Okay, ఈ NAD+ ఏంటి అంటే సహాయక పాత్ర, హెల్ప్ చేస్తుంది తగ్గడానికి, అంతేగాని it is not a medicine. గుర్తుపెట్టుకోండి, మనం బాడీకి ప్రీకర్సర్స్ ఇస్తున్నాం, రైట్? అది కూడా పాయింట్ మాడదాం. సో ఇక్కడ ఇది డైరెక్ట్గా కాదండి, ఇండైరెక్ట్గా it will support a lot. Okay, ఇప్పుడు ఒక మనిషి ఎదుగుతున్నాడు అంటే ఆయన ఓన్గా ఏమి ఎదిగా ఎదిగి అయిపోడండి. ఆయన ఎదగడానికి కావాల్సిన ఎంతో మంది సపోర్ట్ చేస్తేనే ఆయన ఎదుగుతాడు, అంతేగాని it's not like సింపుల్గా అయినా అలా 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 ఎదిగిపోవడం అయితే జరగదు. ఓకే, సింపుల్గా ఒకటి మనం చూసుకుందాము. మనం పొద్దున్న సాయంత్రం దాకా తింటూ ఉంటామండి. మన బాడీలో ఏదైనా ఇబ్బంది పడేది, ఏదైనా డేంజరస్ పొజిషన్లో ఉండేది ఏంటి అంటే నాలుక, అవునా? రైట్. మనం వేసే ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని పచా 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 అని ముప్పై రెండు పండ్లలో నలిగి అది ఏదైతే ఆ enzyme, like what we can say that, ఆ ఎంజాయ్నెస్, ఆ టేస్ట్ నాలుక అనుభవించి అది లోపలికి తీసుకుంటుంది నాలుక. అంటే ఎంత క్రిటికల్ పొజిషన్ ఉంది చూడండి నాలుకకి. పొరపాటున నాలుక అటుపోయినా పచ్చి అయిపోతుంది, ఇటుపోయినా పచ్చి అయిపోతుంది, అవునా కదా, క్రష్ అయిపోతుంది. కానీ ఎస్, ఆ విధంగా మన బాడీలో NAD+ కూడా పనిచేస్తుంది. యా, సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, అంటే ఎంత క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది నాలుక, అదేవిధంగా మన బాడీలో NAD+ కూడా పనిచేస్తుంది. ఓకే రైట్, చూద్దాము. లివర్ ఫైబ్రోసిస్ అండ్ ప్రారంభ సిరోసిస్, లివర్ రీజనరేషన్ తగ్గిన దశ. ఏంటి అంటే NAD+ వల్ల మైటోకాండ్రియా ఆరోగ్యం మెరుగుపడుతుంది, లివర్ కారణ కణాల జీవన శక్తి పెరుగుతుంది, నష్టం పెరగకుండా నెమ్మదిస్తుంది. ఏదైతే ఆల్రెడీ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ని మరి రివర్సల్ అని కాదు కానీ చూద్దాము, పూర్తిగా తిరగ తిరగదీసే శక్తి లేదు కానీ పురోగతిని నెమ్మదిస్తుంది. ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింటే కొద్ది మెంబర్స్కి వాళ్ళకి మరి ఇది రివర్స్ చేసేస్తుందా చెప్పండి అని అని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. బట్ ఇది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా ఆ డ్యామేజ్ అయ్యే స్థాయిని కంట్రోల్ చేస్తుంది. అంతేగాని దాన్ని రివర్స్ చేసేసి, ఎందుకంటే ఆల్మోస్ట్ అది డ్యామేజ్ అయిపోయే స్థితి స్థితికి వచ్చేసి ఇక రేపా మాపా అలాంటి అలాంటి పరిస్థితిని ఇది ఇండైరెక్ట్గా సరిచేస్తుంది, ఆ నష్టాన్ని తగ్గిస్తుంది. ఓకే, ఇంకా చూద్దాము. డిటాక్స్ అండ్ మందుల వల్ల లివర్ స్ట్రెస్, లివర్ డిటాక్స్ ఎంజైమ్స్లకు NAD+ అవసరం. My dear friends, మనం వేసుకునే ట్యాబ్లెట్లు అదేదో చప్పిరి బిళ్ళల్లాగా నోట్లో వేసుకుంటూ ఉంటారు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒక డజన్ వేసుకుంటూ ఉంటారు. అదంతా కూడా టాక్సిన్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా ఏంటి, వెళ్ళి లివర్ మీద ప్రభావం చూపిస్తే లివర్ గిలగిల తన్నుకుంటుంది, అవునా కదా? బట్ వాటిని కంట్రోల్ చేయాలి అంటే లైక్ దాని ఇంపాక్ట్ని ఏదైతే బాడీ మీద జరిగే దుశ్చర్య అనుకోండి, దాని స్థాయిని తగ్గించాలంటే మనం NAD+ బాడీలో పెరగడం ద్వారా, పెంచుకోవడం ద్వారా ఉపయోగకరంగా ఉంటుంది. ఓకే రైట్, ఇంకా లాభాలు: మందుల వల్ల వచ్చే లివర్ స్ట్రెస్ తగ్గిస్తుంది, గ్లూథా గ్లూథాథియోన్ రీసైక్లింగ్ మెరుగుపడుతుంది. ఇది కూడా గ్లూథాథియోన్ అనేది ఏంటంటే గ్లూటిన్ అంటుంటారు. సో ఇది ఒక ఎంజైమ్ అండి. టాక్సిన్ క్లియరెన్స్ మెరుగుపడుతుంది, టాక్సిన్స్ని బాగా క్లీన్ చేస్తుంది అని అర్థం అనమాట. లివర్ కోసం ఉత్తమ NAD+ మూలకాలు నేరుగా NAD+ కంటే ప్రీకర్సర్స్ మంచివి. My dear friends, ఇప్పుడు NAD+ అన్నాం కానీ NAD+ మన బాటిల్లో డైరెక్ట్గా ఉండదు, మన బాడీ తయారు చేసుకోవాలి. ఎక్కడ కూడా NAD+ అనేది ఎవరు కూడా తయారు చేసింది అమ్మరు, ఎందుకంటే అది స్టోర్ కాదు, ఎమ్మడి ఇదైపోతుంది. మన బాడీలో సెల్స్ తయారు చేసుకోవాలి. మన దగ్గర ఇంకా అంత టెక్నాలజీ లేదు my dear friends, మన భారతదేశం కాదు ప్రపంచంలోనే. సో ఈ NAD+ తయారు కావడానికి ఇప్పుడు పాలు రావాలంటే ఏం చేయాలి? మీరు మేత వేయాలి, అవునా కాదా? పాలు రావాలంటే మీరు మేత వేయాలి, మంచి మేత వేస్తే మీకు పాలు వస్తాయి. సో ఇక్కడ కూడా ప్రీకర్సర్స్ అనేవి these are the raw material. Okay, vitamin B త్రీకి సంబంధించినటువంటి రా మెటీరియల్ అనమాట. సో దీన్ని ఎప్పుడైతే మన బాడీకి సక్రమంగా ఇస్తామో, ఇవ్వడమే కాదండి, కేజీలు కేజీలు దొరుకుతాయి బయట, అది కాదు, అది మన బాడీకి చక్కగా అబ్జార్బ్ కావాలి. అది అబ్జార్బ్ కావాలంటే ఏంటి చూద్దాం. N R S N M N beta N M N అత్యుత్తమం అన్నారు. ఇది బీటా ఎన్ఎంఎన్ అనేది ఇది ఒక రా మెటీరియల్ అండి. ఎన్ఆర్ ఎన్ఆర్ అంటే నికోటినమైడ్ రైబోసైడ్. మన ప్రోడక్ట్లో వాడుతున్నది ఎన్ఆర్ అండి. ఓకే, తర్వాత నియాసిన్ అనేది మీకు బయట చిన్న చిన్న ట్యాబ్లెట్ రూపంలో దొరుకుతుంది. ఎక్కువ మోతాదుల్లో లివర్కు హాని. నియాసిన్ అనేది బయట చాలా చెప్తూ ఉంటారు, ఏ మనకు మూడు వందలకు వచ్చా రెండు వందలకు వచ్చా అని. ఓకే, అది దయచేసి వాడకండి. వాడచ్చు, డాక్టర్కి సంబంధించిన డ్రగ్లోకి వెళ్ళిపోతుంది అది నియాసిన్. రైట్, ఆ లివర్ సమస్యలు ఉన్న వారికి ఎన్ఆర్ సురక్షితం. Yes my dear friends, nicotinamide riboside మన బాటిల్ ఏదైతే ఉందో క్యాప్సూల్లో ఉన్నటువంటి రా మెటీరియల్ సురక్షితం, గుడ్. తర్వాత ఇంకా చూద్దాం లివర్ సపోర్ట్ సప్లిమెంట్ స్టాక్ అనమాట. ఓకే, ఏంటి లివర్ సపోర్ట్ ఏంటంటే ఎన్ఆర్ అనేది two fifty to five hundred M G వరకు ప్రతిరోజు తీసుకోవచ్చు. క్యూరాసిటిన్ అనేది ఎనర్జీ కోసం మనము మన ప్రోడక్ట్లో ఆల్రెడీ ఉందండి. కర్కుమిన్ ప్లస్ పైరసిస్ వాపు తగ్గింపు అంటే ఇది కూడా ఇంగ్రీడియంట్ ఉంటే మంచిది అన్నారు. రైట్, తర్వాత ఆస్తాజెంతిన్, రైట్, ఇది లివర్కి రక్షణ ఇస్తుంది అంటున్నారు. ఓకే, అండ్ గ్లైసిన్ డిటాక్స్ మెరుగుదల, తర్వాత కాల్షియం. సో ఇవన్నీ కూడా తీసుకోవడం ద్వారా మన లివర్కి అనేది చాలా మంచిది. ఓకే, మీరు ముందే చూసిన ఫార్ములా లివర్కు చాలా సరైనది. ఎస్, మనం ఏదైతే ఫార్ములా మన మన బాటిల్కి సంబంధించింది NAD+ ఉందో అది అత్యద్భుతంగా మంచిది, సరైనది అంటుంది. సరే, ముఖ్యమైన జాగ్రత్తలు ఎస్జిపిటి are SGOT ఎక్కువగా ఉంటే నియాసిన్ తీసుకోకండి. My dear friends, ఇది ఎంజైమ్ అండి. నియాసిన్ అనేది it's a raw material, but మనం నియాసిన్ తీసుకోవట్లేదు. మనం ఏం తీసుకుంటున్నాము? ఎన్ఆర్ తీసుకుంటున్నాం. ఎన్ఆర్ అంటే నికోటినమైడ్ రైబోసైడ్. ఆల్కహాల్ తగ్గిస్తే ఫలితాలు త్వరగా వస్తాయి. మంచిదే, మనకు తెలిసింది, ఆల్కహాల్ తాగితే లివర్ పాడైపోతుంది అని చెప్తుంటాం. రైట్, ఇది డాక్టర్ చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. ఫలితాలు కనబడడానికి నాలుగు నుంచి పన్నెండు వారాలు పడుతుంది. ఇప్పుడు బుర్ర లేని వాళ్ళు ఉంటారండి, వాళ్ళు ఒక రోజులో వస్తుందా రిజల్ట్, రెండు రోజులు వస్తుందా అని ఎక్స్పెక్ట్ చేస్తారు my dear friends. So వాళ్ళకి బుర్ర బుద్ధి ఉండదు కాబట్టి at least it may take four to twelve weeks అని మనకు ఇక్కడ సప్లిమెంటేషన్ వాడుతున్నామండి. మనం డ్రగ్ మెడిసిన్ వాడట్లేదు. ఓకే, డ్రగ్ మెడిసిన్ వాడితే దానికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, అది మనకు తెలిసిందే. కాకపోతే కొద్దిమంది ప్రబుద్ధులు ఉంటారు, వాళ్ళకి బుర్ర బుద్ధి అసలు మట్టి మైదానం కూడా ఉండదు. అలాంటి వాళ్ళు ఒక రోజులోన రెండు రోజులు ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళు ఇమ్మీడియట్గా ఒక యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. మన దగ్గర వితండవాదం చేయకూడదు వాళ్ళు, ఎందుకంటే we are selling supplementation boss. ఈ సప్లిమెంటేషన్ ఏంటి, the concept of ఆ NAD+ ఏంటి కొంచెం శ్రద్ధగా తెలుసుకోగలిగితే వాళ్ళకు ఉపయోగాలు వస్తాయి. అంతేగాని లేదు నేను ఎట్ట పడితే అట్ట చేస్తా అంటుంటే చివరికి ఏం జరుగుతుందంటే వాళ్ళు జాగ్రత్తగా హాస్పిటల్లో బెడ్ మీద పడితే ఆడి దగ్గర కనీసం ఎవరి దగ్గరలో కూడా ఉండరు.
ఓకే, అక్కడే తినాలి, అక్కడే వన్, అక్కడే టూ, అక్కడే త్రీ, అన్నీ అందులోనే. రైట్, అలాంటి పరిస్థితికి చాలా ఎమర్జెన్సీగా వెళ్ళిపోతారు వాళ్ళు. ఓకే, సో వాళ్ళకి గేట్వే ఉంటుంది అనమాట ఆ పొజిషన్కి. సో మనము ఇలాంటి వితండవాదం చేయకుండా ఈ సబ్జెక్ట్ ఏంటి తెలుసుకొని ఇది మన బాడీకి ఇవ్వడం ద్వారా మనం హ్యాపీగా ఆరోగ్యంగా అలాంటి ఆ గేట్వే టు ఎమర్జెన్సీ బెడ్కి మనము వెళ్లకుండా హ్యాపీగా ఉంటాము. ఓకే రైట్, ఇంకేముందండి సారాంశం ఏంటి?
NAD plus liver ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. ముఖ్యంగా ఫ్యాటీ లివర్, ఆల్కహాల్ వల్ల లివర్ నష్టం, వాపు, డిటాక్స్ సమస్యలు. ఇది లివర్కు శక్తిని పెంచి కొవ్వును తగ్గించి సెల్ రిపేర్ను మెరుగుపరుస్తుంది. Right my dear friends, so N A D plus అనేది ఈ విధంగా లివర్కి ఉపయోగకరంగా ఉంటుంది. And thank you, thank you very much. Bye bye.